దేవరుప్పల మండల కేంద్రంలో పెద్ది కృష్ణమూర్తి మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గెలుపు కోసం కాంగ్రెస్ కార్యకర్తగా తాను ఎంతో కష్టపడ్డాను అని, తనని సంవత్సర కాలంలో ఎందుకు సస్పెండ్ చేశారో సమాధానం చెప్పలేదు అని వాపోయారు. నేను కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి పనిచేశాను. కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలను ఝాన్సీరెడ్డి గుర్తించడం లేదు అని అన్నారు. అధిష్టానం వద్ద ఉన్న కాంగ్రెస్ పార్టీ వేరు, పాలకుర్తిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వేరు అని ఆయన అన్నారు. నమ్ముకున్న కార్యకర్తలను నట్టేట ముంచిన వ్యక్తి హనుమాండ్ల ఝాన్సీరెడ్డి అని, స్థానిక సంస్థ ఎన్నికలలో నా అభ్యర్థులను ఇండిపెండెంట్లుగా నిలబెట్టి గెలిపించుకుంటాను అని శపథం చేశారు. పాలకుర్తి అడ్డా పోరాటాల పురిటిగడ్డ అని చెప్తూ రానున్న రోజుల్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి అత్యంత కీలక ప్రకటన చేయబోతున్నట్టుగా తెలిపారు.
మేము ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంలో లబ్ధి పొందాల్సింది కాంగ్రెస్ పార్టీ నమ్ముకొనున్న ప్రజలు, కార్యకర్తలు వాళ్ళందరినీ విస్మరించి ఇప్పుడు ఎవరైతే లాలూచిపడ్డ వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే ఆ రోజు కాంగ్రెస్ జెండాను నామరూపం లేకుండా చెయ్యాలని కుట్ర చేసిన వ్యక్తులు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నీ చెంత చేరి అహర్నిశలు కష్టం చేసిన కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలను హింస చేస్తుర్రు, హింసిస్తుర్రు, పీడిస్తుర్రు. ఇంకొకటి ముఖ్యంగా నేను పాత్రికేయ మిత్రులకు, ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, గిరిజన బిడ్డలకు నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి మీరు విజ్ఞతగా ప్రజాసేవనిచ్చే పార్టీ భవిష్యత్తు ముఖ్యమే అనుకుంటే పార్టీకి కలిసి పనిచేయడానికి నిజమైన కార్యకర్తకు టికెట్ ఇస్తే కలిసి పనిచేయడానికి సిద్ధం. నిజమైన కార్యకర్తకు, నిజమైన నాయకునికి, 10 సంవత్సరాలు కష్టపడ్డ వ్యక్తికి ఏ సామాజిక వర్గం అయినా, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, ఓసీ కానీ, నిజమైన ఎంపిక జరిగితే వారికి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధం. ఎలక్షన్లో పోటీ చేస్తాం.
అన్ని జీపీలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనకు 32 జీపీలు ఉన్నాయి.
32 మంది గ్రామ సర్పంచులను పోటీ చేస్తాం, 12 మంది ఎంపీటీసీలను పోటీ చేస్తాం, జెడ్పీటీసీ పోటీ చేస్తాం. అది ఏ రిజర్వేషన్ అయినా ఆ రిజర్వేషన్ సంబంధించిన వ్యక్తులను కాపాడుకోవడం కోసం నేను వెనకాడే ప్రసక్తి లేదు. ఆ రోజు అందరూ పార్టీని వదిలిపెట్టిపోయినా నేను పార్టీని పట్టుకొనే ఉన్నాను. ప్రజలందరినీ మెప్పు పొంది నేనున్న పరిస్థితిలో చిన్నదే కావచ్చు కాక, నేను ఇప్పుడు ప్రస్తుతం పిఎసిఎస్ డైరెక్టర్ను. నేను డైరెక్టర్గా పోటీ చేస్తున్న సందర్భంలో ఏళ్ల మీద లెక్క పెట్టిన ఓట్లు నాయి. ఆ రోజు దయాకర్ రావు మినిస్టర్ అయి ఉండి కూడా ఆయనకు అత్యంత బలగం ఉన్నా కానీ ఈ దేవరుప్పుల గ్రామానికి సంబంధించిన ప్రజలు, ఈ మండలానికి సంబంధించిన ప్రజలు నా మాట నమ్మి నన్ను రక్షించుకోవాలని చెప్పి ఆ రోజు నాకు 90 ఓట్ల మెజార్టీ ఇవ్వడం కూడా జరిగింది. చిన్న పదవి అది. ఈరోజు కూడా నాకు ఎక్కడ అవకాశం వచ్చినా, ఒకవేళ నాకు రాకున్నా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు లేదా నాతో కష్ట సుఖాలలో నడిచిన వ్యక్తులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. ప్రజల దగ్గరికే పోతాం, ప్రజల దగ్గరనే ప్రజా తీర్పునే కోరుకుంటాం, ప్రజల ప్రేమానురాగాలను పొందుతాం.
చిన్న పిల్లలకు.